పెద్దశంకరపేటలో ఆర్టీసీ కార్గో సేవలను సద్వినియోగం చేసుకోవాలి ఆర్టీసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న కార్గో సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఉమ్మడి జిల్లా కార్గో అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్ ఇసాఖ అన్నారు శుక్రవారం పెదశంకరపేటలోని ఆర్టీసీ బస్టాండ్లోని కార్గో సెంటర్ను ఆయన తనిఖీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి తలంబ్రాలు ముత్యాలను కార్గో ద్వారా ఇంటి వరకు అందిస్తున్నామని దీనిని సద్వినియోగం చేసుకోవాలని ఉమ్మడి జిల్లాలో ఇరవై కార్గో సెంటర్ల ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్నామన్నారు కార్యక్రమంలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ శివశంకర్ రీజినల్ కంప్యూటర్ ఆపరేటర్ శ్రీనివాస్ పేట కార్గో సిబ్బంది వైద్యనాథ్ గ్రామస్తులు గుడి చంద్రశేఖర్ వర్మ తదితరులు పాల్గొన్నారు అది ముత్యాలు తలలో తెచ్చి ఇస్తాం మేము జోడీలు నూట యాభై ఒకటి రూపాయలు ఇస్తే మేము తెచ్చి నోట్ నోటే ఇస్తాం మీకు ఈ కౌంటర్లో బుక్ చేసుకుంటే వన్ ఫిఫ్టీ వన్ రూపాయలు ఇస్తే మీకు తెచ్చి ఇస్తాం ఇంటికి ఇస్తాం దీంట్లో ఏమంటే పెద్దలు సీనియర్స్ వాళ్ళు పోలేరు వాళ్ళు దూరం పోలేరు ఇంతకు పనులు చెప్పంటే కాళ్ళు పోతే రెండు వేలు టైం పోతుంది సో ఇవన్నీ ఉంటే మేము వచ్చామంటే సీనియర్స్ పెద్ద వాళ్ళు పోలేరు ఆరోగ్యం వాళ్ళకి పోలేరు పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి వాళ్ళు పోలేరు సో వాళ్ళకు మేము తెచ్చి వాళ్ళకి ఇస్తాం మీకు మీకు పెద్ద చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ కాదు ఫేక్ ఉంది అమౌంట్ చిన్న చిన్న అమౌంట్ సో మాకు అవకాశం ఏమండి మా ఎండి గారు ఆదేశాల మీద మేము ఈ సేవ చేస్తున్నాం మేము సో మాకు ఇది కాకుండా మామూలు కార్ పాయింట్ కూడా సర్వీస్ బాగుంది కంప్లైంట్ తక్కువ ఉన్నాయి ఇంకా పెన్షన్ తక్కువ ఉంది బట్ సర్వీస్ బాగుంది ఇంకా మీ మీ సపోర్ట్ మీ గ్రామర్స్ సపోర్ట్ ఇస్తే మీ మీడియా ద్వక్ మీడియా రికమెండ్ ద్వారా అయితేనే వాళ్ళు తెలియదు తెలుస్తుంది తెలుగు వాళ్ళకి మా మంచి మా సంస్కృతి మంచిగా ఇంకా మంచి సేవ చేయాలని అవకాశం గ్రామ ప్రజలందరికీ నమస్కారం మండల కేంద్రమైన పెద్ద సంక్రాంతపేట పరిసర గ్రామ ప్రజలకు పెద్దలందరికీ తెలియజేయని నిపుణ మన ఆఫీసర్ గారు కార్గో హెడ్ ఉమ్మడి మేరక్ జిల్లాలో ఇసాక్ అలీ గారు ఈరోజు పెట్టి శంకరపేట మండలం కార్గో ఆఫీస్ను తనిఖీ చేసి చాలా సంతృప్తికరంగా తెలియజేశారు వారి అభిప్రాయము వారికి వారి స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు కార్గో నుంచి చాలా హెల్ప్ఫుల్గా అన్ని పార్సల్స్ సేమ్ డే డెలివరీ అవుతున్నాయి బయట కార్గోలో శంకరపేట నుంచి శంకర్పల్లి కానీ పొడచేరు కానీ జహీరాబాద్ కానీ ఎక్కడికి వస్తున్నా సేమ్ డే ఈవినింగ్ అక్కడ కస్టమర్స్కి ముడుతున్నాయి ఇది చాలా సంతోషం తక్కువ ధరలో మనం పంపినటువంటి పార్సల్లు యజమానికి క్షేమంగా చేరుతున్నాయి నేను చాలా రోజుల నుంచి ఇక్కడ కార్గో ఏర్పాటు అయినప్పటి నుంచి నేను కార్గోలో ప్రతిరోజు రెండు రోజులకోసారి రోజు దాదాపుగా నెలకు ఒక ఇరవై కవర్స్ పంపిస్తుంటాను అవన్నీ కూడా టైం ప్రకారం జరుగుతుంది అందరి నుంచి సంతృప్తికరమైన సేవలు అందుతున్నాయి అని తెలిసింది తెలుస్తుందని చాలా సంతోషం వారికి వారి స్టాఫ్కు అయితే ఇప్పుడు ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నా మన గ్రామ మండల ప్రజలకు భద్రాచలంలో ఎల్లుడి శ్రీరామనవమి కళ్యాణోత్సవం అవుతుంది ఏప్రిల్ ఆరో తేదీ ఆదివారం నాడు అక్కడ రాములవారి కళ్యాణం అయిన తర్వాత అక్కడ నుంచి అక్షింతలు పెళ్లి జరిగినటువంటి అక్షింతలు రెండు ముత్యాలు మనకు నూట యాభై రూపాయలకే కార్గో ద్వారా తెగ్గించి ఇస్తారు కాబట్టి నేను తీసుకున్నాను ఇప్పుడు నూట యాభై రూపాయలు నా తరఫున చెల్లించి నేను తీసుకోవడం జరిగింది మీరు కూడా అందరు భక్తులు శంకరపేట పరిసర ప్రాంత ప్రజలు మండల ప్రా పరిసర ప్రాంత ప్రజలందరూ కార్గోను ఆదరించాలి కార్గోలో మీ యొక్క పార్సల్స్ పంపాలి త్వరితగతిన సేవలు పొందాలి భద్రాచలం ముఖ్యంగా ఇప్పుడు మనం ముందున్నది భద్రాచలం రాములవారి కళ్యాణోత్సవం సంబంధించి పోస్టర్ సార్ రిలీజ్ చేశారు అందరూ భక్తులు వచ్చి ఇక్కడ వైద్యనాథ్ గారు ఉంటారు కార్గో కొనియారు పెద్ద శంకరంపేటలో వారికి నూట యాభై రూపాయలు ఇస్తే మీకు రసీదు ఇస్తారు రాములవారి కళ్యాణం భద్రాచలం అవ్వగానే అక్షింతలు రాములవారి కళ్యాణంలో ఉపయోగించినటువంటి అక్షింతలు రెండు ముత్యాలు మనకు ప్రసాదంగా అక్కడ నుంచి రావడం జరుగుతుంది ఇది మహద్భాగ్యం మనం వయస్సులో రెండు వేలు కలిసి అయితే మరి ఇప్పుడు నూట యాభై రూపాయలతో అక్కడి నుంచి అక్షతలు తెప్పించుకొని మన బీరువాలో పెట్టుకోవచ్చు ఇంట్లో పెట్టుకోవచ్చు పిల్లలు పెళ్ళినప్పుడు ఈ అక్షంతం వాడుకోవచ్చు చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ నా తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా అందరూ దయచేసి తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం